హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు చెప్పబోయేది చాణక్య నీతి శ్లోకం ఇరవై నాలుగు. శ్రుత్వా ధర్మ విజానాతి శ్రుత్వా త్యజతి ధర్మతిం శ్రుత్వా జ్ఞాన మహోప్నోతి శ్రుత్వా మోక్ష మౌనయత్. ఇక్కడ చాణక్యుడు ఏమంటున్నాడంటే మనిషికి వినడం వలన జ్ఞానప్రాప్తి లభిస్తుంది అని చెప్తున్నాడు. అంటే మనిషికి వినడం వల్లనే తన ధర్మం ఏంటో తెలుస్తుంది. రెండు, మనిషికి వినడం వల్లనే జ్ఞానం కలుగుతుంది. మూడు, మనిషికి వినడం వల్లనే చెడు అలవాట్లకు దూరం అవుతాడు. నాలుగు, మనిషికి వినడం వల్లనే మోక్షసిద్ధి జరుగుతుంది. కాబట్టి చాలా వరకు చదివి అర్థం చేసుకునే దానికంటే ఒక గురువు దగ్గర లేదా ఒక జ్ఞాని దగ్గర లేదా ఒక పండితుడి దగ్గర విని అర్థం చేసుకోవడం చాలా సులభంగా ఉంటుంది. కాబట్టి మనిషి శాస్త్రాలు చదివి జ్ఞానం పొందాలి. శాస్త్రాలు చదవడం వీలు కాకపోతే మహాపురుషుల ప్రసంగాలు విని జ్ఞానం పొందాలి అని చాణక్యుడు అంటున్నాడు. వాస్తవానికి వినడం అనేది చాలా గొప్ప ప్రక్రియ. ఎందుకంటే వినడం వలన ఎంతోమందికి దగ్గర అవుతాం. వినడం వల్ల ఎవరికి శత్రువులం కాము. వినడం వల్ల చాలా గౌరవం ఇస్తున్నాం అని అనుకుంటారు. కాబట్టి శ్రద్ధగా వినండి ఎవరు ఏమి చెప్పినా, అప్పుడు అందరూ మీకు ఆకర్షితులు అవుతారు. వినడం అనేది మహాభాగ్యంగా భావించండి. ఇట్లాంటి టాపిక్స్ మరిన్ని కావాలంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.